Hello friends, welcome to Telugu food court. ఈరోజు స్పెషల్ కాకరకాయ కర్రీ. ముందుగా కాకరకాయలను ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని పెన్నం మీద దోరగా వేయించుకోవాలి. ముందుగా ఒక బాణెలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి.
ముక్కలన్నీ ఓకే.
ఆ తర్వాత రెండు పెద్ద సైజ్ టమాటాలను కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని మగ్గిన తర్వాత మనం పెన్నం మీద వేయించుకున్న కాకరకాయలను ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ ఇందులో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్లో ఉడికించుకోవాలి. వాటర్ ఎక్కువగా వద్దు, హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కాకరకాయ బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారంను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. కొత్తిమీర బాగా మగ్గితే మంచి టేస్ట్ కూడా వస్తుంది. అంతేనండి, కాకరకాయ కర్రీ రెడీ. ఇంతకుముందు నేను చేసిన కాకరకాయ వీడియోలో కాకరకాయలను డైరెక్ట్గా మేము తాలింపులో వేసాము. కానీ ఈసారి పెన్నం మీద దోరగా వేయించుకొని ఆ తర్వాత తాలింపులో వేసాం. దానికి దీనికి చాలా టేస్ట్ తేడా ఉంటుంది. మీరు కూడా ఈ విధముగా పెన్నం మీద వేయించి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.